ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం సుబ్బారావు గారికి. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రారంభమైన రోజు నుంచి మరి సార్ కానీ వారి మేడం కూడా రావాలి, లక్ష్మీ మేడం. ఈరోజు మనం డే 1 నుంచి ఈ రోజు వరకు పనిచేసేటువంటి కెమెరాలు ఆయన తీయించిన కెమెరాలే. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. సుబ్బారావు గారు, లక్ష్మీ మేడం, అక్కడ కృష్ణమోహన్ గారు, సౌమ్య కృష్ణమోహన్ గారు ఎలానో తాడిపత్రిలో, అలానే ఇక్కడ నెల్లూరులో సుబ్బారావు గారు మరి వారి సతీమణి లక్ష్మీ మేడం. లక్ష్మీ మేడం విశేషమైనటువంటి సాధనకు ప్రతీక, ఎప్పుడు మౌనంలో ఉంటారు, సాధన చేస్తుంటారు. సుబ్బారావు సార్కి కావాల్సినటువంటి ఎనర్జీ అంతా ధ్యానంలో ఇస్తూనే ఉంటారు. గట్టిగా చప్పట్లు కొడదాం లక్ష్మీ మేడంకి. సుబ్బారావు సార్ ఏం చేయాలన్నా, సార్ ఒకసారి నేను మా మేడంతో మాట్లాడతాను సార్, సార్ స్టేజ్ మీదకి రావాలి. ఆయనను ఏమడిగినా సార్ ఒకసారి నేను మా మేడంతో మాట్లాడాలి సార్ అంటారు ఆయన. రండి సార్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం ఈ దంపతులకు. పత్రి సారు సార్ని చూసి షాక్ తిన్నారు, ఏంటయ్యా ఈ సుబ్బారావు గారు అన్నింటికీ ఇచ్చేస్తానే ఉంటారా అని. ఎక్కడ ఏ పిరమిడ్లైనా, ఎక్కడ ఏ కార్యక్రమాలైనా గుప్తదానం అంటారు కదా, గుప్తదానం అంటారు కదా, ఇప్పుడు కూడా చాలు చాలు అంటున్నారు. సో మరి కృష్ణమోహన్ గారిని, సుబ్బారావు సార్ని పత్రి సారు ఉన్నప్పుడు వాళ్ళని ఎంతగా ఇష్టపడేవారంటే మాటల్లో చెప్పలేం. ఈ సందర్భంగా ఈ బ్రాండ్ అంబాసిడర్స్ మార్నింగ్ దర్శనానికి వెళ్ళారు సార్ వాళ్ళు. సార్ మెసేజ్ తీసుకుందాం. మార్నింగ్ మీరు లేరు సార్, మీ ఇద్దరు మెసేజ్.
ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. బ్రాండ్ అంబాసిడర్ మీటింగ్ ఇన్ఛార్జెస్ అద్భుతంగా జరిగింది. చాలా ఇందాక ఉదయం నుంచి ఇప్పటి వరకు నేను కంటిన్యూగా ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ పిఎంసికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా చేయాలని ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Madam మాట్లాడాలా వద్దా? మీరు గట్టిగా చప్పట్లు కొడితే మాట్లాడతారు.
మనందరి గురుగారైన పత్రిజీ మహారాజ్కి శతకోటి ధన్యవాదాలు. బిఏ మెంబర్స్ మీట్ ఇంత అద్భుతంగా జరిగినందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఓకే, మీ అందరికీ thanks.
సార్ అడుగుతున్నారు మళ్ళీ వస్తారా అని.
తప్పకుండా తప్పకుండా సార్.
గట్టిగా చప్పట్లు కొడదాం సుబ్బారావు సార్కి, లక్ష్మీ మేడంకి. Thank you madam. అలాగే మన హరిబాబు గారు ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. మార్నింగ్ సార్ లేరు, సార్ యొక్క మెసేజ్ తీసుకుందాం. అలానే కందుకూరు నుంచి డాక్టర్ వెంకయ్య గారు ఉన్నారు, ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. మన మాస్టర్ వెంకయ్య గారు ఎంత సపోర్ట్ చేస్తుంటారో పిఎంసికి మాటల్లో చెప్పలేం. So pyramid meditation channel executive director Haribabu గారి మెసేజ్.
అందరికీ నమస్తే. మీ అందరికీ పిఎంసి గురించి మనం చెప్పవలసిన అవసరమే లేదు. ఈ 2 రోజుల నుంచి పిఎంసి ఛానల్కి మనం ఏం చేయాలి అనేది మీ అందరికీ కూడా ఎంతోమంది trustees, directors, ambassadors, district incharges వారి మాటల్లో మీరు విన్నారు. పిఎంసిని బీబీసీ లెవెల్లోకి తీసుకోవాల్సినటువంటి కర్తవ్యము, బాధ్యత మన చేతుల్లో ఉంది. సో దానికోసం ఈరోజు ఇంతమంది నిదర్శనం. ఎందుకంటే లాస్ట్ కొల్హాపూర్ ధ్యానయజ్ఞంలో మొత్తం మీద ఒక 260-270 మెంబర్స్ అంబాసిడర్స్ మాత్రమే వచ్చారు. ఈరోజు అబౌవ్ 500 మెంబర్స్ అంబాసిడర్స్ రావటం దీనికి ఒక గొప్ప తార్కాణం. సో దీని అందరికీ కారణం కొంత గ్రౌండ్ వర్క్ చేశామండి. కడ్తాల్ ధ్యానమహా యజ్ఞంలో డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ సపోర్ట్ తోటి ఎంతోమందికి పిఎంసి ఛానల్ గురించి అవగాహన కల్పించిన తర్వాత ఒక 80 మెంబర్స్ అంబాసిడర్స్ అక్కడే రెడీ అయిపోయారు. సో రీసెంట్గా జక్కా రాఘవరావు సార్ ఆధ్వర్యంలో ఆనంద్ గారు, కొంతమంది ట్రస్టీస్, డైరెక్టర్స్ అందరం కలిపి ప్రకాశం అండ్ ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో తిరగటం వల్ల అరౌండ్ ఒక 25 to 35 members అంబాసిడర్గా జాయిన్ అయ్యారు. దాని యొక్క ప్రభావమే ఇదంతా కూడా. సో మన యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే పిఎంసిని ముందుకు తీసుకుపోదాం, ఓకేనా? సో మీ అందరికీ కూడా ఇందాక అనుకుంటే కనీసం ఒక్కొక్కరిని తీసుకొద్దాం. జస్ట్ నేను పిఎంసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా తీసుకున్న తర్వాత అరౌండ్ ఒక 25 to 35 members అంబాసిడర్స్ని లాస్ట్ ఒక 3-4 మంత్స్లోనే చేయడం జరిగింది. సో మా జిల్లా నుంచి అబౌవ్ 100 to 200 అంబాసిడర్ని రెడీ చేస్తాం తప్పకుండా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక అంబాసిడర్ అవ్వాలి, అవుతారు, అవి తీరుతారు, షూర్గా అవుతారనమాట. సో కారణం ఏంటంటే వారికి సరైనటువంటి అవగాహన పిఎంసి గురించి కల్పిస్తే ప్రతి ఒక్కరు అవుతారు. Okay, so thank you very much మీ అందరికి కూడా.
గట్టిగా చప్పట్లు కొడదాం హరిబాబు గారికి. ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తుంటారు. అలాగే హరిబాబు గారి చేతుల మీదుగా మరి వెంకటేశ్వరరావు గారి దంపతులకి అవార్డు ఇద్దాం. మన మెర్కబా పిరమిడ్ వెంకటేశ్వరరావు గారిగా మరి ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు వెంకటేశ్వరరావు సార్. కొన్ని వందల పిరమిడ్లను మరి ప్రపంచవ్యాప్తంగా పంపిస్తున్నారు. హరిబాబు గారి చేతుల మీదుగా ఇద్దాం. అలాగే మనకు Venkateswararao గారు పిఎంసి అడ్వైజర్స్ ఈ యొక్క విభాగంలో ఒక అడ్వైజర్గా ఉన్నారు పిఎంసికి. గట్టిగా చప్పట్లు కొడదాం వెంకటేశ్వరరావు సార్కి. Thank you sir. And as a అడ్వైజర్గా me message.
అందరికీ నమస్కారములండి. నేను సారు బలవంతం చేశారు అడ్వైజర్గా ఉండమని, నేను అడ్వైజర్గా ఒప్పుకున్నాను. నాకు కూడా మీకేమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే నాకు ఇవ్వండి, నేను పాస్ చేస్తాను. మన పిఎంసిని మనం కాపాడుకుందాం. మనం ఇప్పుడు ఇచ్చే అమౌంట్ ఎంత ఇస్తున్నదో దానికి డబల్గా ఇచ్చేటందుకు మనం అందరం కలిసి ప్రయత్నం చేద్దామండి.
అందరికీ నమస్కారం అండి. మేము ఖమ్మంలో 7 మెర్కాబా పిరమిడ్స్ కట్టామండి. దాంతో చాలామంది చాలా బెనిఫిట్స్ తీసుకుంటున్నారు. చాలామంది వచ్చి ధ్యానం చేసుకుంటారు. చాలా రకాల డిసీజెస్ తగ్గినాయని ఇన్ఫర్మేషన్ ఉన్నది. వీడియోస్ కూడా చేసి యూట్యూబ్లో పెట్టామండి, చూడొచ్చు మీరందరూ. ఇంకా ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, మేము రోడ్ల మీద పెట్టడానికి యాక్సిడెంట్ జోన్లల్లా, చాలా చాలా డేంజర్ జోన్లల్లా పిరమిడ్స్ ఫ్రీగా ఇస్తున్నామండి. మీ మీ చోట్ల ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగే ప్లేస్లు ఉంటే మీరు మాకు ఫోన్ చేస్తే మేము ఇస్తామండి, రెడీ చేసి ఇస్తాం, ఫ్రీగానే ఇస్తామండి. రోడ్ల మీద పెట్టే వాటి మటుకు ఫ్రీగా ఇస్తాం. చాలా బాగా చేస్తున్నారండి ఇక్కడ మన పిఎంసి స్టాఫ్ అందరూ. చాలా thanks. మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసి ఇలా మాట్లాడిస్తున్నారు, మెసేజ్ తీసుకుంటున్నారు. మాకు కూడా చాలా మెసేజ్లు వస్తున్నాయండి. చాలా thank you sir.
వీరిద్దరిని లాస్ట్ టైం నేను మంతెన ఆశ్రమంలో కలవడం జరిగింది, మంతెన సత్యనారాయణ ఆశ్రమంలో. అక్కడ ఈయన ఒక ట్రస్టీగా ఉన్నారు అండ్ అక్కడ మెంబర్గా ఉన్నారు అండ్ అక్కడ ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. చూడ్డానికి ఇలా ఉన్నారు అంతే, అపర కుబేరులు. ఓకే, మీ మీ ప్లేసెస్లో, మీ మీ ప్రాంతాలలో, మీ మీ మండలాలలో, జిల్లాలలో, రాష్ట్రాలలో ఈ టీవీ ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరుగుతుంటే సార్కి కాల్ చేస్తే మీ ప్లేస్కి పిరమిడ్లు రాబడతాయి. దయచేసి యాక్సిడెంట్స్ జోన్ ఎక్కడ ఉన్నా సరే పిరమిడ్స్ అక్కడ ఉంచుదాము, వాళ్ళకి మనం ఎంతో సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. మీ ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
9440160071 అండి. 9440160071.
మనము మెర్కాబా పిరమిడ్స్ మన ఇప్పటికీ 5 కంట్రీలకు పోయాయండి. మన ఉభయ రాష్ట్రాలు, 2 రాష్ట్రాలు ప్లస్ 17 రాష్ట్రాలకి కలిపి 2000 పిరమిడ్ల దాకా మెర్కాబా పిరమిడ్స్ వెళ్ళినాయి. ప్రతి ఇంట్లో కూడా అద్భుతమైన మార్పులు జరుగుతున్నాయి. ఏ పిరమిడ్ ఎక్కడికి పోయినా కానీ వాళ్ళ ఇంట్లో అందరూ శాకాహారులుగా మారటము, మెడిటేటర్స్గా మారుతూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ స్పిరిచువల్ వర్క్ బాగా చేస్తున్నారండి డెవలప్మెంట్ కోసము. అలాగే దగ్గర దగ్గర 15 మంది అంబాసిడర్స్ని మన పిరమిడ్స్ ఇచ్చిన వాళ్ళ ద్వారా యూకేలో చేశాను, అమెరికాలో చేశాను, మన ఇండియాలో చేశామండి. Thanks.
మీ అందరికీ యాక్సిడెంట్స్ గురించి బాగా తెలిసే ఉంటుంది. అసలు యాక్సిడెంట్స్ తెలియని వాళ్ళు ఎవరున్నారు? మన చుట్టాలు, బంధువులు, ఎంతోమంది ఫ్రెండ్స్. అసలు యాక్సిడెంట్స్ అంటే ఒక ఫ్యామిలీ రోడ్డున పడ్డట్టే అండి. అసలు ఎంత ప్రమాదం అంటే, మొన్న అమెరికాలో మా తోటికోడలి కూతురు కూడా చనిపోయింది యాక్సిడెంట్లోనే. ఇంకా అప్పటి నుండి ఉధృతంగా చేయాలి, ఇది ఆషమాషి విషయం కాదు, ఇంకా ఉధృతంగా చేయాలని చెప్పి నాకు బాగుందండి. మీ అందరి సపోర్ట్ కావాలి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఎంత ముందుకైనా వెళ్ళొచ్చండి. మనం ప్రతి పుట్టినరోజుకి, మ్యారేజ్ డేలకి ఎన్నెన్నో దానాలు, గుప్త దానాలు చేస్తాము, వృద్ధాశ్రమాలకు వెళ్తాము, అన్నీ పంచి పెడతాము. దాంతో పాటుగా ఒక్క పిరమిడు మీ యాక్సిడెంట్ జోన్లల్లా, మీకు తెలిసిన ప్లేసులల్లా పెట్టండి మేడం. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఎంతైనా చేయగలుగుతా. మీరు పెడితే ఎన్నో వేల వేల ప్రాణాలని కాపాడినట్టు అవుతుంది. అసలు ఆ దేవుడి తర్వాత, డాక్టర్ల తర్వాత ప్రాణాలు కాపాడడం అంటే ఎవరి వల్ల సాధ్యమవుతుందండి అసలు? ఇంత గొప్పదాన్ని పత్రిగారు మనకు పరిచయం చేశారు, దీన్ని వినియోగించుకుందాము. ఎన్నో వేల ప్రాణాలు కాపాడబడతాయండి ఈ పిరమిడ్స్ పెట్టడం వల్ల. మీకు ఇంకొక గొప్ప వ్యక్తిని పరిచయం చేయాలండి. ఈవిడ తెలిసే ఉంటుంది, నాగరమాదేవి గారు, విజయవాడ తంది. ఈ మేడం దాదాపు 80 పెట్టారండి. ఈ మేడం నోటి ద్వారానే తెలుసుకుందామండి ఈ విషయం అంతా.
చాలా షార్ట్కట్లో చెప్తాను. ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగరమాదేవి. మరి మాకు బాగా హెల్ప్ ఇచ్చినటువంటి వెటర్నరీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, ఆయన పొరపాటు ఏమీ లేదు, రోడ్డు యాక్సిడెంట్లో వెనక నుంచి వచ్చి లారీ గుద్దేసింది, స్పాట్ డెడ్. కాలేజీ మొత్తం స్టూడెంట్స్ అందరూ చాలా సఫర్ అయ్యారు. మా నైబరు మార్నింగ్ బయలుదేరారు, ఆయన తిన్న ప్లేట్ని కూడా ఇంకా కడగలేదు, రోడ్డు మీదకి వెళ్ళారు, సందు లోపలికి కూడా వెళ్ళిపోయారు డ్యూటీ గేట్తో.
వెనక నుంచి లారీ హుక్కు ఆయన షర్ట్కి తగిలి ఆయన స్పాట్ డెడ్. ఈ రెండు సంఘటనలు నన్ను కలిచివేసినాయి. ఎన్నో జరుగుతాయి, కానీ అత్యంత ఆత్మీయులు చనిపోయినప్పుడు ఒక పిరమిడ్ మాస్టర్గా నేను ఏం చేయాలి అని 2-3 రోజులు తీవ్రంగా నేను ఆలోచించాను. అప్పటికి రీసెంట్గా ఓమార్ట్ ప్రింట్స్ అధినేత ముఖర్జీ గారు బాడీ వెకేట్ చేస్తున్నారు. ఆయన సోల్ నాకు కనెక్ట్ అయింది. డివైడర్స్ మీద పిరమిడ్స్ని పెట్టమని ఆయన ద్వారా నాకు సందేశం అందింది. ఆ సందేశం అందినప్పుడు ముందు హైవే వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు అప్లికేషన్ రాసిస్తే వాళ్ళు రౌండ్ చేసేసి ఇది హైవే మీద పెట్టడానికి అవకాశం లేదు, ఇది సుప్రీంకోర్టు ఆర్డరు, ఏంటి అంటే పెడితే అక్కడ మొక్కల్ని పెంచాలి లేదా ఖాళీ ఉండాలి అని రిజెక్ట్ చేశారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. మళ్ళీ హైవే వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మేము ఎమ్మెల్యే దగ్గర నుంచి రికమెండేషన్ లెటర్ తీసుకొస్తే ఓకేనా అంటే ఓకే అన్నారు. అయితే వాళ్ళు ఏమన్నారంటే హైవే వాళ్ళు, మీరు అన్అఫీషియల్గా పెడతారు, మేము అఫీషియల్గా వాటిని తొలగించేస్తాం అన్నారు. అది నాకు చాలా బాధ అనిపించి మేము 100 రూపాయలు, 50 రూపాయలు, 200 ఇచ్చిన డొనేషన్స్ తీసుకుని మేము పెడుతున్నాము పిరమిడ్స్ అని, నేను అన్అఫీషియల్గా పెట్టను, అఫీషియల్గానే పెడతాను అనేటువంటిది స్ట్రాంగ్గా నేను నిర్ణయం తీసుకుని తిరిగాము. వాళ్ళు ఇక మమ్మల్ని ఏమనుకున్నారంటే ఇంకా వదిలేటట్లేరు అని బాగా యాక్సిడెంట్స్ జరిగేటువంటి 2 ప్లేసెస్ని గురజాడ, కనుమూరు, అక్కడ నెలలో 25 రోజులు స్పాట్ డెడ్ అండి. అటువంటి చోట మనకి పిరమిడ్స్ని పెట్టే అవకాశం ఇచ్చారు. 4 4 పిరమిడ్స్ని పెట్టామంటే మరుసటి రోజు నుంచి యాక్సిడెంట్స్ తగ్గిపోయినాయి. అప్పుడు మళ్ళీ వెళ్ళాము, మళ్ళీ యాక్సెప్ట్ చేయలేదు, అయినా పోరాటం చేశాము. బందర్ రోడ్లో 60 పిరమిడ్లను పెట్టామండి, యాక్సిడెంట్స్ తగ్గినాయి. అదే స్ఫూర్తితో ఏలూరు రోడ్లో ఒక 60 పిరమిడ్లను పెట్టాం, అవి కూడా అక్కడ కూడా యాక్సిడెంట్ తగ్గాయి. హైదరాబాద్ రోడ్లో గొల్లపూడి నుంచి ఇబ్రహీంపట్నం వరకు పెట్టాం, యాక్సిడెంట్స్ తగ్గిపోయినాయి. అయితే రీసెంట్గా ఒక ఏసీపీ గారు వెస్ట్ ఏసీపీ విజయవాడకి ఛార్జ్ తీసుకున్నారు. ఆయన ఈ యాక్సిడెంట్స్ జరిగేటువంటి అన్నింటినీ రిపోర్ట్స్ తెచ్చుకుని చూస్తూ ఉంటే గొల్లపూడి నుంచి ఇబ్రహీంపట్నం దాకా యాక్సిడెంట్స్ లేవు, కానీ ఇబ్రహీంపట్నం నుంచి దొనబండ అంటే వాళ్ళ ఏరియా అక్కడ దాకా ఎక్కువ యాక్సిడెంట్స్ ఉన్నాయి, కారణం ఏంటి అని ఆయన జీప్ వేసుకుని రోడ్డు మీదకి వచ్చేసారంటండి. వస్తే అక్కడ పిరమిడ్స్ కనిపించాయంట. ఆయనకి 2009లో అక్కడ డివైడర్స్ మీద పిరమిడ్స్ని పెట్టండి అని వాళ్ళ గురువు ఎవరో చెప్పారంట. కానీ ఆయన ఏమనుకున్నట్ట, పోలీసు వాడిని నేను పెట్టడం ఏంటి పిరమిడ్లు అని పెట్టలేదంట. ఇప్పుడు ఆయనకి ఆ రోడ్ల మీద పిరమిడ్స్ని పెట్టడం చూస్తే డ్యాన్స్ వేసేయాలనిపించిందంట ఆయన మాతో చెప్పిన మాటలు. అప్పుడు ఇబ్రహీంపట్నం సిఐ గారిని రోడ్డు మీద నిలబడి పిలిపించుకున్నారంటండి. పిలిపించుకుని నీ ఏరియాలో ఎందుకు యాక్సిడెంట్స్ తక్కువగా ఉన్నాయో నీకు తెలుసా అని అడిగితే తెలియదు అన్నట్టు. నేను 10 నెలలు అయింది ఛార్జ్ తీసుకుని, ఇక్కడ లారీ ఆపారా ఇక్కడ సైకిల్ ఆపారా అని చూస్తున్నాను తప్ప నేను చూడలేదన్నారు. అప్పుడు ఈ పిరమిడ్స్ని ఎవరైతే పెట్టారో వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని నా దగ్గరికి తీసుకుని వస్తే ఎవరు నా లోపల మాట్లాడుతూ ఉన్నా సరే నేను వాళ్లతో పక్కనే ఉంచి వాళ్ళకి నేను ఇమ్మీడియట్గా అపాయింట్మెంట్ ఇస్తాను అని సిఐ గారికి చెప్తే సిఐ గారు 18 రోజులకి మమ్మల్ని తెలుసుకున్నారండి. నేను విజయవాడలో చెన్నకేశవరావు గారు అనేటువంటి సార్ ఇద్దరం కలిసి, నిర్మలా మేడం ముగ్గురం కలిసి ప్రారంభించాం. కానీ విజయవాడ అన్ని సెంటర్స్ వాళ్ళు మనకి డొనేషన్స్ ఇచ్చారు, కాకపోతే ముందుండి పనిచేసాం. సో ఆయన ఏం చెప్పారంటే ఏసీపీ గారిని కలుసుకోగానే ముందు ఇమ్మీడియట్గా నాకు దొనబండ్ల దాకా మీరు పిరమిడ్స్ పెట్టండి, ఒక్క ప్లేస్లో 200 మంది చనిపోయారు యాక్సిడెంట్స్లో అని అంటే ఒక్క వారం రోజుల లోపల మరి వీళ్ళు ఈ దంపతులు మాకు పిరమిడ్స్ని ఇచ్చేసేయటం జరిగింది. మరి అక్కడ పిరమిడ్స్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏసీపీ గారు ఏం చెప్పారంటే మేము పోలీస్ వాళ్ళకి మీటింగ్ పెట్టుకుని ఆ మీటింగ్ అందరి యొక్క పర్మిషన్స్తో అన్ని రోడ్ల మీద ఆయన పరిధి వరకు అన్ని రోడ్ల మీద పిరమిడ్స్ని పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పారండి. దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. Thank you అండి. Thank you.
మీకు అందరికీ ఒక గొప్ప విషయం చెప్పాలండి. ఈ మేడం నాకు ఎలా కనెక్ట్ అయిందంటే, కడతాలకి వెళ్తున్నామండి. వెళ్తుంటే కారులోనే ధ్యానంలో కూర్చున్నాను. కూర్చుంటే నాకు నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు అని వినిపిస్తుంది, కలవమని చెప్తుంది. నాగర్ కర్నూలుని నేను కలవడం ఏంటి, అసలు నాగర్ కర్నూలు అంటేనే నాకు తెలీదు. నేను మా స్టేట్ దాటి ఎక్కడికి ఎక్కువ వెళ్ళలేదు. మా సార్తో అన్న ఏంటో నాగర్ కర్నూలుని కలవాలట నేను అని అంటే, సార్ కూడా ఆలోచిద్దాం ఏదో ఒకటి తెలుస్తుందిలే అన్నారు. మేము కడతాలకి వెళ్ళి మేము సెట్ చేసుకున్నామో లేదో అండి, మేడం వచ్చారు. అప్పుడు అర్థమైంది నాగర్ కర్నూలు కాదు నాగరమాదేవి అని. అప్పుడు అర్థమైంది నేను సరిగ్గా వినలేకపోతున్నాను, అర్థం చేసుకోలేకపోతున్నాను అని. అప్పుడు ఈ మేడం కనెక్ట్ అయ్యారు. వింతగైన విషయం ఏంటంటే అండి, మేడం కూడా అదే పందాలో నడుస్తున్నారు. అప్పటికే మేడం నాకు ఒక చిన్న మెసేజ్ కూడా చెప్పారు, నాకు ఇలా వచ్చిందని చెప్పి. మేడంకి గుర్తు లేకపోవచ్చు స్టార్టింగ్లో. అది ఇలా జరిగిందండి మా పరిచయం. Okay, thank you.
ఇప్పుడు ప్రస్తుతం పామర్ నుంచి బెంజి సర్కిల్ వరకు నెలకి కనీసం 12-13 యాక్సిడెంట్లు జరుగుతాయి. నిన్న వీరమ్మ తిరణాలని ఉయ్యూరులో ఒక అమ్మవారి తిరణాలు జరుగుద్ది. అక్కడి నుంచి వస్తా అంటే ముగ్గురు యాక్సిడెంట్లు అప్పటికప్పుడు చిన్నవాగిరాల సెంటర్ దగ్గర బాడీ వెకేట్ చేశారు. అందుకని నేను ఉయ్యూరు శివాతో ఈ పిరమిడ్స్ అక్కడ పెట్టారు నాగరమాదేవి గారు, అప్పటి నుంచి అక్కడ యాక్సిడెంట్లు ఆగిపోయినాయి. ఇప్పుడు మనము ఈ బారు పెడితే బాగుంటుంది అన్న. సార్ ఎలా ఇస్తారనే విషయం నాకు తెలియదు, నేను కలెక్ట్ చేసి ఇస్తాను, పామర్ నుంచి బెంజి సర్కిల్ వరకు పెట్టాలి మనం అని ఆడటం జరిగింది. సారు ద్వారా ఇప్పుడు ఆ పిరమిడ్స్ అక్కడికి పంపించి పెట్టించాలని అనుకుంటున్నాను. Okay sir.
ఇప్పుడు వీళ్ళ స్ఫూర్తితో, మేము పెట్టిన పిరమిడ్స్ స్ఫూర్తితో కనీసం 5 ప్లేసెస్లో వాళ్ళు పిరమిడ్స్ని పెట్టడం జరిగిందండి. ఆ ప్లేసెస్ గన్నవరం కాదు, కర్ణాటక మాస్టర్స్ కలిశారు. అట్లాగే కడతాలు, ఇంకా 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 5-6 చోట్ల పెట్టడం జరిగిందండి, పెట్టడం జరిగింది.
ఖమ్మము, కొత్తగూడెం కూడా పెట్టామండి. తప్పకుండా సార్, ఆ బాధ్యత పిఎంసి తీసుకుంటే అంతకంటే హ్యాపీ ఏముంది, ఇంకా అంతకంటే హ్యాపీ ఏముంది సార్, ఇంకా ముందుకు ముందుకు తీసుకెళ్ళొచ్చు.
ఎస్ సార్, పిరమిడ్ జగత్, గట్టిగా చప్పట్లు కొడదాం ఈ దంపతులకి. మరి వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు, కూర్చొని తింటే కూడా 10 తరాలు తినొచ్చు. కానీ పిరమిడ్స్ కోసం ఎంత తపన తాపత్రయం పడతారో ఈ ఇద్దరు మాస్టర్లు. గట్టిగా చప్పట్లు కొడదాం ఇద్దరు మాస్టర్స్కి. ఈ కార్యక్రమాల్ని మీరు సెల్ ఫోన్లో చూస్తున్నా, టీవీలో చూస్తున్నా, పిరమిడ్స్ ఎక్కడ కావాలన్నా సార్ని మేడంని సంప్రదించండి. Thank you very much sir, thank you very much madam. అలాగే మన డాక్టర్ వెంకయ్య గారు, కందుకూరు మాస్టర్, మరి విశేషంగా ఎప్పుడు పిఎంసికి సపోర్ట్ చేస్తుంటారు. సార్ మెసేజ్ తర్వాత మనందరం ధ్యానం చేద్దాం. ధ్యానం చేసి మనం ఈ ప్రోగ్రామ్ని ఈరోజు సెకండ్ డే ముగించుకుందాం.
బ్రహ్మర్షి పత్రి మహారాజ్కి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక్కడికి చేసినటువంటి దేవుళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రోగ్రాం అద్భుతమైనటువంటి ప్రోగ్రాం జరుగుతుంది. నేను అంబాసిడర్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఈ ప్రోగ్రాంకి నేను వచ్చాను. అంతకుముందు తిరుపతిలో కూడా వెళ్ళాను, అక్కడ కూడా చాలా అద్భుతంగా జరిగింది. మన పిఎంసిని అద్భుతమైనటువంటి ప్రోగ్రాం పైకి తీసుకురావాలి. ఎందుకంటే ఒక 5 ఇయర్స్ తర్వాత లేదా 7 ఇయర్స్ తర్వాత పత్రిసార్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనం తగ్గిపోతాం. కాబట్టి మనం పిఎంసీనే మనం వీలైనంత వరకు సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా అంబాసిడర్గా మారిపోవాలని నా ఆలోచన. ఎందుకంటే ఒక 1000 సంవత్సరాల దాకా కూడా మన పిఎంసీని సపోర్ట్ చేయడానికి మనయే కారకులం అవ్వాలి. కాబట్టి మనం అందరూ అంబాసిడర్ కావాలి. నేను కూడా ఒక లాస్ట్ ఇయర్ కూడా ఇవ్వడం జరిగింది. నేను మళ్ళీ ప్రతి నెల కూడా మన పిఎంసికి ప్రతి నెల 5,000 తరపున నేను ఇస్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే సంవత్సరానికి ఒక 50,000 ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటాను నేను పిఎంసికి.
సో ఇక్కడ ఉన్నటువంటి ప్రోగ్రామ్కి నేను ఎక్కడి నుంచో వచ్చాము, మళ్ళీ 3-4 రోజుల క్రితమే వీళ్ళు వచ్చారు. ప్రతిదానికి వాటర్తో సహా ప్రతిదానికి అమౌంట్తో ఉంటూ ఉంటుంది ఎక్కడ. కాబట్టి అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ ఎవరి నా తరపున మనకి ఒక 3000 రూపాయలు నేను డొనేషన్గా ఇస్తున్నాను. ఎందుకంటే ఎక్కడి నుంచో వేరే స్టేట్ దాటి ఇలా మెయింటైన్ చేయాలంటే కూడా వెనక ఎంత శక్తి ఉంటే తప్పితే ఇలా మనం ప్రోగ్రామ్ చేయలేం. కాబట్టి ఇటువంటి ప్రోగ్రామ్ చేసిన వాళ్ళ మాస్టర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. మేడం గారు పిరమిడ్ గురించి చెప్పారు. చాలా ఒక రెండు నిమిషాలు చెప్తా పిరమిడ్ గురించి. నేను 10 సంవత్సరాల నుంచి కూడా కారులో నాది పిరమిడ్ ఉంటుంది, చిన్న పిరమిడ్. ఒక 3 years back Kandukur నుంచి నెల్లూరు వెళ్తూ ఉన్నాను. నాది వోక్స్ వ్యాగన్ కార్ అనమాట. నేను ఎప్పుడు సింగిల్గానే నేను డ్రైవ్ చేసుకుంటా, ఎక్కడికి ఎంత దూరం పోయినా కూడా. వెనక డ్రైవర్ మాత్రం తీసుకోను, నా సపోర్ట్గా వేరే ఒక మాస్టర్ని తీసుకుంటాను. ఇద్దరు ఎక్కడ లాంగ్ అయినా వెళ్తూ ఉంటాను. కావలి దాటిన తర్వాత సాయంత్రం 5:30 ఆ టైంలో వర్షం లైట్గా పడుతుంది, దుమ్ము వస్తూ ఉంటుంది. ఒక వెహికల్ తీసుకొని వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు టీచర్సు ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నారు. నేను బండి 80 మీద ఉంది. సరే అని చెప్పి వాళ్ళు అలా గాలికి, వర్షానికి గాలికి ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు నా కారు మీదకి అలా రైట్ సైడ్ వచ్చేసారు. నేను బండి 80 మీద ఉంది, వాళ్ళు అలా వచ్చారని చెప్పి ఎక్కడ తగిలిద్దని చెప్పి నేను రైట్గా రైట్ తీసుకున్నా. 80 మీద లారీ వచ్చేసింది. సో నా బండి లారీకి తగిలి నా పక్కనున్నటువంటి డోరు ప్లస్ వెనక డోరు ఫ్రంట్ బంపరు మొత్తం పగిలి నా 3 అడుగులు బండి ఎగిరి అవతల పడింది. పడంగా మళ్ళీ రైట్ దగ్గర తీసుకొని డివైడర్ మీద ఎక్కి అలా ఆగిపోయింది. నా లారీ వచ్చి నా మీద ఎక్కింది. సో మేము వెనక ఒక పిరమిడ్ మాస్టర్ నా పక్కనే ఉన్నాడు, నేనున్నాను. మా ఇద్దరికి ఏమీ జరగలేదు. రైట్ సైడ్ డోర్ తీయడానికి కూడా వీల్లేదు. లెఫ్ట్ సైడ్కి వచ్చి మళ్ళీ ఓపెన్ చేసి ఓకే అయిందా, ఓకే హ్యాపీ, వెనకన్నా వెహికల్స్ అన్నీ ఆగి ఉన్నాయి. సరే అని చెప్పి మళ్ళీ ఎక్కి ఇంజిన్ ఆన్ చేసుకొని రివర్స్ చేసుకొని షోరూమ్కి వెళ్ళిపోయాను నెల్లూరు. నెల్లూరు వెళ్తే అక్కడ షోరూమ్కి ఇచ్చి అసలు బండి ఎలా ఉందంటే దాన్ని చూస్తానే వాట్సాప్ తీసుకున్నాము. సో ఓకే అతనికి ఇచ్చేస్తే ఓకే ఇన్సూరెన్స్ వచ్చేసినాయి, అవన్నీ అవుట్ ఆఫ్ క్వశ్చన్. కానీ కారులో ఉన్నప్పుడు ప్రతి ఉన్న కారు వెహికల్ వాళ్ళందరూ కూడా కారులో పిరమిడ్ పెట్టుకోండి. ఎందుకంటే మనకు తెలియకుండానే మాస్టర్ మనకి పక్కనే ఉండి ఎనర్జీ మనకి ఇస్తూ ఉంటారు. ఇంకొకసారి గిద్దలూరులో ఫారెస్ట్ నుంచి నంద్యాల వెళ్తూ ఉన్నా. నంద్యాల వెళ్తూ ఉంటే ఒక పెద్ద టర్నింగ్ అనమాట, టర్నర్. అయితే అది చిన్న ఎరుకు కోల్పోయా. ఫస్ట్ గేర్లో వెళ్ళాలి, సెకండ్ గేర్లో వెళ్ళడం వలన వైట్ తీసుకోవాల్సి వచ్చింది. ఎప్పుడైతే వైట్ తీసుకొని అలా వచ్చానో ఫోర్డ్ ఫిస్టా సర్రని వచ్చేసింది. నాకు తెలీదు బండి ఎలా వస్తుందో కూడా తెలియదు. ఇంజన్లో ఉంది, బండి ఆగింది, అలా వెళ్ళిపోయింది. వెనకపోతే దాదాపు 100 అడుగులు లోయ, ఫ్యామిలీ అందరూ ఉన్నాం. మరి బండి ఎందుకు ఆగిందో ఏం కాదో తెలియదు, కానీ ఇంజన్ ఆన్లో ఉంది, బండి ఆగింది, అది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్ వెళ్ళిపోయింది. ఇది చాలా మెరాకిల్ అనమాట. ఇటువంటి చాలా అనుభవాలు చాలా ఉన్నాయి. సో ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు సదా కృతజ్ఞతలు. మనందరం కూడా పిఎంసిని ఎప్పుడు ఎప్పుడు వీలైనంత వరకు సపోర్ట్ చేస్తూ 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 ఉండాలి. ఇక వేరే మార్గం లేదు భూమి మీద. కాబట్టి మనందరం కూడా కలిసి ఒక పత్రిసారితో చేసినటువంటి యొక్క ఆయన ప్రేమ, ఆయన యొక్క జ్ఞానము మనం ఎప్పుడైతే తీసుకున్నామో అందరూ మన పిరమిడ్ మాస్టర్లు అందరూ అంబాసిడర్ కావడానికి పెద్ద ఎక్క టైం కూడా ఏమి లేదు. ఎమ్మటి మనం మారడానికి చాలా ఈజీ, ఎందుకంటే అటువంటి జ్ఞానం మనం తీసుకున్నాం. Thank you very much. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు సదా కృతజ్ఞత. Thank you.
Okay, thank you sir. So అందరూ కొంచెం ముందుకు వచ్చేయండి, ఒక హాఫ్ అన్ అవర్ ధ్యానం చేద్దాం. అందరూ ముందుకు రండి, జనమాల వాళ్ళందరూ చాలా ముందంతా ఖాళీగానే ఉంది సార్, ముందుకు రండి. మేడం ఎక్కడ ఉన్నారు?
అందరికీ ఆత్మీయ ఆహ్వానం.
వెనకమాల వాళ్ళందరూ ముందుకు రావాలి. ముందుకు వస్తేనే మీకు ఎనర్జీ ఫీల్ అవ్వగలుగుతారు మీరు. అంత వెనమాల ఉండొద్దు.
ఫిబ్రవరి 15వ తారీఖు శివరాత్రి రోజున ఎస్ ముప్పవరం అనే గ్రామంలో అర్ధనారీశ్వర పిరమిడ్ ఓపెనింగ్ ఉంది. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు ఉంటాయి. అక్కడికి మిమ్మల్ని అందరినీ రమ్మని ఆహ్వానం పలుకుతున్నాం. ఒకసారి ఆ స్థలం ఇచ్చిన ఆవిడ ఎక్కడ ఉన్నారు, ఒకసారి ఆవిడ మాటలు కూడా విందాం.
Ardhanarishwari pyramid ధ్యాన కేంద్రం ఫిబ్రవరి 15వ తారీఖు శివరాత్రి సందర్భంగా అందరినీ అక్కడికి రామని ఆహ్వానించడం జరుగుతుంది. మొన్నే మేడం గారు, మన అనంత గారు, రాంబాబు గారు వచ్చారు. అక్కడ 2 విగ్రహాలు పెట్టాలి అని మా ఇంటికి వచ్చి అడగడం జరిగింది. 2 విగ్రహాలని ఓకే తప్పనిసరిగా మేము ఇస్తామని చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది మాకు. Okay, thank you sir.
Already అక్కడ ఒక పిరమిడ్ కట్టారు ఇంతమంది పరమాత్మ. ఇది రెండో పిరమిడ్, అర్ధనారీశ్వర పిరమిడ్. అనంతలక్ష్మి రాంబాబు గారు వాళ్ళ ఒక ట్రస్ట్గా ఏర్పడి అక్కడ ఈ పిరమిడ్ నిర్మాణం కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఈ శివరాత్రి రోజున అక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం శివరాత్రికి అక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మీరందరూ శివరాత్రి రోజు అక్కడికి 15వ తారీఖు, ఫిబ్రవరి 15వ తారీఖు ఆ పిరమిడ్ ఓపెనింగ్ రమ్మని మిమ్మల్ని అందరినీ ఆహ్వానం పలుకుతున్నాం. ఆత్మీయ ఆహ్వానం. Thank you, thank you, thank you.